రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడు ప్రజెంట్ చీనాకాయల రేటు పాతకాయలకు ఎక్కువ డిమాండ్ ఉంది, కొత్త కాయలకు కొంచెం డిమాండ్ తక్కువ ఉంది. కొత్త కాయలు అంటే కన్నా పచ్చికాయలు, సీజన్ కాయలు అవి వచ్చి ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఓ రకమైన కాయలు. దీని దాంట్లోనే ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు ఓ రకమైన, అంటే సైజు మీడియంగా ఉంటాయి చూడు, ఆ కాయలు అయితే కన్నా ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు, ఇరవై ఐదు వేల నుంచి ముప్పై రెండు వేల వరకు దాంట్లోనే కొంచెం సైజు ఉన్న కాయలు తోటల దగ్గర అమ్మడం జరుగుతూ ఉంది. ఇంకా బాగా ఇప్పుడు పూర్తి వివరాలు యాభై వేల నుంచి యాభై ఐదు వేల వరకు తోటల దగ్గర కొనడం జరుగుతుంది. గైరంగం కాయలు, పాతకాయలు ఫుల్ కలర్ కొట్టి సైజు ఉండి పాతకాయలు అయితే కన్నా యాభై వేల రూపాయలతో చవనాయపల్లిలో మా ఊర్లోనే కొనడం జరిగింది. గైరంగం కాయలకు ఫుల్ వాల్యూ వచ్చింది ఇప్పటికైతే కన్నా ప్రజెంటు. ఇంకా ఏదో ముకుందాపురం కాడ యాభై ఐదు వేలు అన్నారు, మార్తాడు కాడ యాభై వేల రూపాయలు అన్నారు. ఈ కలర్ కాయలకు డిమాండ్ రావడం ఇప్పుడు ఆ కాయలు ఏ ఏరియాల్లో కూడా తక్కువ తక్కువ ఉన్నాయి, ఆడో తోట ఆడో తోట ఆడో తోట ఉన్నాయి. ఇంకా అనంతపురం మార్కెట్ విషయానికి వచ్చే కన్నా ఐదు వందల చిల్లర ఐదు వందల టన్నుల దాకా అనంతపురం మార్కెట్కు, పులివెందుల మార్కెట్కు వంద నూట యాభై టన్నులు డైలీ రావడం జరుగుతుంది. ఇక్కడ అనంతపూర్లో ఇరవై నుంచి ఇరవై రెండు ఇరవై ఐదు వందల పట్టీలు వీళ్ళు వ్యాపారస్తులు అడిగి వేయించుకోవడం జరుగుతూ ఉంది. టాప్ కాయ అయితే కన్నా. ఇంకా లేదంటే పదహైదు నుంచి ఇరవై వరకు. ఇంకా పులివెందుల్లో కూడా అంతే సేమ్ ఇరవై ఏడు వేలేమో టాప్ వేయడం జరిగింది నిన్న ఈరోజు. మామూలుగా అయితే కన్నా సాళ్ళ తోటక ఇరవై వేల రూపాయల నుంచి ఇరవై ఐదు మధ్యలో జరుగుతూనే ఉంది. అనంతపురం అయినా పులివెందులైనా కూడా సూట్ ఉండదు ఇక్కడ. ఇంకా హైదరాబాద్ మార్కెట్ కూడా అంతే, అక్కడ కూడా నల్లగొండకాయలు పచ్చికాయలు ఇట్లాంటి రావడం జరుగుతూ ఉంది. సాళ్ళ తోటకు అక్కడ కూడా ముప్పై నుంచి ముప్పై ఐదు మధ్యలో ఓ టన్ను సూట్ ఉంటుంది అక్కడ హైదరాబాద్ మార్కెట్లో. ఈ విధంగా జరుగుతుంది. నలభై నుంచి ముప్పై నలభై బండ్లు హైదరాబాద్ మార్కెట్కు సాలదోటుగా పోవడం జరుగుతుంది. ఇంకా కలకత్తా మార్కెట్టు కొంచెం బాగా కలర్ కాయలకు డిమాండ్ ఉందని వ్యాపారస్తులు కొంచెం లైక్ చేస్తున్నారు. ఇంకా తమిళనాడు మార్కెట్, బెంగళూరు మార్కెట్, బెంగళూరు మార్కెట్ కూడా అంత ఇరవై ఇరవై రెండు బండ్లు సూపర్ అక్కడ అరవై వేల రూపాయలు సూపర్ వేయడం జరుగుతుంది. నలభై ఐదు నలభై ఎనిమిది వేల రూపాయలు మీడియం వేయడం జరుగుతుంది. దాని ప్రకారంగా యాభై వేల మధ్యలో పట్టీలు వస్తున్నాయి. Bye friends.